హాయ్ ఫ్రెండ్స్, మంగళవారం పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఆల్రెడీ పాప అయితే పూజ చేసేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిందనమాట. ఇంకా నేనైతే తర్వాత లేచేసి ఇంకా స్నానం చేసేసుకొని అయితే నేను పూజ చేసుకున్నానండి. అంటే పాప ఆల్రెడీ చేసేసింది కదా, ఇంకా దీపం వెలుగుతానే ఉంది కదా అని చెప్పేసి రెండు అగరత్తులు అయితే వెలిగించుకొని దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పాప అయితే ముందు రోజే అనిందనమాట, అమ్మ ఎలాగా నువ్వు షాప్ దగ్గరికి వెళ్ళిపోతున్నావు కదా, ఇంకా నేనైతే ఇల్లంతా కూడాను మాప్ పెట్టేస్తానమ్మా అని చెప్పింది. సరే అన్నాను. కానీ నేనైతే నమ్మలేదండి చేసుకుంటాను అని అంటే. కాకపోతే ఇంకా పాప అయితే మొత్తం అంతా కూడా ఇల్లు మాప్ పెట్టేసిందండి. మాప్ పెట్టేసి గడపలకి పసుపది రాసేసింది అనమాట. ఇంకా దేవుడి సామాను కూడా క్లీన్ చేసేసుకొని దేవుడి పటాలకు కూడా బొట్లు అయితే పెట్టేసేసింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. పిల్లలు ఏదైనా చేస్తే మనకు చాలా సంతోషంగా ఉంటుంది కదా, ఎందుకంటే వాళ్ళు వచ్చి రాని పనులు చిన్న చిన్నగా చేస్తే చాలా ముద్దుగా ఉంటుంది కదండి. ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే తనే లేచిందండి, ఫైవ్ థర్టీకి అయితే లేచేసింది అనమాట. ఇంకా నన్ను అయితే లేపలేదు, తను లేచేసి వచ్చేసి అయితే ఇల్లంతా చిమ్మేసుకొని బయటంతా వాటర్ చల్లేసిందండి, మొత్తం క్లీన్ చేసేసి. ఇంకా నన్ను అయితే లేపి అమ్మ బయట ముగ్గు పెట్టమ్మా అని అయితే చెప్పింది అనమాట. కానీ నేను లోపలికి వచ్చేసరికి పాప మొత్తం దీపారాధన కూడా చేసేసుకుందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేనైతే లేచేసి బయట ముగ్గు పెట్టేసేసుకొని ఇంకా నేను దేవుడి దగ్గర కూడా నేను స్నానం చేసి రెండు అగరత్తులు అయితే వెలిగించేసుకొని ఫస్ట్ అయితే హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట తాగడానికి. ఫస్ట్ నేను హాట్ వాటర్ తాగాకే తర్వాత టీ అయినా కాఫీ అయినా తాగుతానండి. ఇంకా తర్వాత టిఫిన్ చేస్తానన్నమాట. ముందే అయితే ఏమి చేయను, హాట్ వాటర్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్కి అయితే గ్యాప్ ఇంచుకొని పాలు కానీ లేకపోతే టీ అన్నా కొంచెం కాఫీ అన్నా తాగుతానండి. ఇంకా రోలుకి కూడా బొట్లు పెట్టేసి పువ్వులు పెట్టేసింది అనమాట. స్టవ్ కూడా బొట్టు పెట్టేసేసి చక్కగా నీట్గా అయితే అలంకారం చేసేసిందండి. మీ ఇంట్లో పిల్లలు పనిచేస్తే మీకు ఎలా అనిపిస్తుందండి? ఒక కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.